రాజమండ్రి మాక్సివిజన్ కంటి హాస్పిటల్ ఆధ్వర్యంలో పిల్లల్లో వేగంగా పెరుగుతున్న మయోపియాపై అవగాహన కల్పించేందుకు నడక నిర్వహించారు. పిల్లలు ఎక్కువ సమయం మొబైల్ స్క్రీన్ ముందు గడపడం వలన, బహిరంగ ఆటలు తగ్గిపోవడం వలన మయోపియా కేసులు పెరుగుతున్నాయని కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ కంటి చికిత్స నిపుణురాలు మరియు పిల్లల కంటి వైద్యుల నిపుణురాలు డాక్టర్ హారికా ప్రియంవద మాట్లాడుతూ, కంటి ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా పిల్లలకు ఆరు నెలలకు ఒకసారి కంటి పరీక్షలు తప్పనిసరి అని సూచించారు. క్లస్టర్ హెడ్ అఖిల్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ప్రజా భాగస్వామ్యం పట్ల కృతజ్ఞత తెలియజేశారు. కంటి ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలను మ్యాక్స్ విజన్ నిరంతరంగా కొనసాగిస్తుందని తెలిపారు. ఇరవై సంవత్సరాల లోపు వారికి నవంబర్ ముప్పై వరకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నారని తెలిపారు. పిఎంపి జిల్లా అధ్యక్షులు, రెడ్ క్రాస్ జిల్లా మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు బల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, మ్యాక్సీ విజన్ కంటి ఆసుపత్రి ఇటువంటి అవగాహన కార్యక్రమం చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ నడక ఎస్కేఆర్ విమెన్స్ కాలేజీ జంక్షన్ నుండి ఏవి అప్పారావు రోడ్ రామాలయం జంక్షన్ వరకు విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు ఆదిత్య కాలేజీ ఎన్ఎస్ఎస్ నాగేశ్వరరావు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
All eyes on myopia. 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 Protect young eyes. Young eyes. Protect vision. Protect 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 young eyes. All eyes on myopia. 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 Protect vision. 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 Myopia. Myopia.
Myopia. All eyes on myopia.
అందరికీ నమస్కారం. ఆహ్, నేను డాక్టర్ హారిక, పీడియాట్రిక్ ఆఫ్థల్మాలజిస్ట్‌ని. మాక్సివిజన్ తరపున మాట్లాడుతున్నాను. మాక్సివిజన్ ఐ హాస్పిటల్, రాజమండ్రి. ఆహ్, ఈరోజు మేము నేషనల్ మయోపియా వీక్ సందర్భంగా we are ఆహ్, హ్మ్, ట్రయింగ్ టు, అంటే పేషెంట్స్‌కి అవేర్‌నెస్ పెంచడానికి ట్రై చేస్తున్నాము. అవేర్‌నెస్ ఎందుకు అంటే, మయోపియా అనేది మైనస్ పవర్స్ అండి. చిన్నపిల్లల్లో కోవిడ్ తర్వాత చాలా రేట్ ఆఫ్ ఇంక్రీజ్ ఉండింది మయోపియా. మీరు ఎన్- చిన్నపిల్లలందరినీ చూస్తే ట్వంటీ ఫిఫ్టీకి మన ప్రివలెన్స్ are incidence fifty పర్సెంట్కి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే even during Covid time, Covid కన్నా మయోపియా ఎక్కువ ఉండింది. అంత సీరియస్ డిసీజ్లో అవేర్నెస్ లేదండి ఎవరికీను. సో ఇవాళ our mission is to protect young eyes. So దీని ద్వారా మేము ఏం చెప్పాలనుకుంటున్నాం మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ ద్వారా అంటే, రెగ్యులర్ చెకప్స్కి తీసుకురండి పిల్లల్ని. Before school, pre school screening అని ఒకటి ఉంటుంది. ఐ విజన్ చెకప్కి తీసుకొస్తే ఏమన్నా హిడెన్ ఎర్రర్స్ ఉంటే ఖచ్చితంగా పిల్లలకి ముందుగా డిటెక్ట్ చేయడం వల్ల ఆంబ్లయోపియా ప్రివెంట్ చేస్తాము, కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేస్తాము. అండ్ మయోపియా ట్రీట్మెంట్స్లో మనకి కొత్త కొత్త ట్రీట్మెంట్స్ వచ్చినాయి. పవర్స్ పెరగకుండా ఏం చేస్తాము అన్నది ఉంటుంది. పవర్స్ పెరిగే వాళ్ళకి ఒక రకమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి, పవర్స్ పెరగని వాళ్ళకి ఒక రకమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి. పవర్స్ పెరగని వాళ్ళకి జస్ట్ డ్రాప్స్, జస్ట్ గ్లాసెస్ ఇస్తే సరిపోతుందండి. బట్ పవర్స్ పెరుగుతుందా లేదా సీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి చూసుకుంటూ ఉంటాము. సో ఎవరికైనా పిల్లలకి కళ్ళద్దాలు ఉంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి కంపల్సరీ చూపించండి. పవర్ పెరిగితే స్పెషల్ డ్రాప్స్, స్పెషల్ గ్లాసెస్ అన్నీ మనకి అడ్వాన్సెస్ పెరిగినాయి, అవన్నీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఒకవేళ అసలు పవర్సే లేవు కానీ పిల్లలు కళ్ళు నలుపుకుంటున్నారు, లేదా కంటి మీద పొక్కులు వస్తున్నాయి, లేదా టీవీ దగ్గరగా చూస్తున్నారు, ఇలాంటివి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మీరు అనుమాన పడాలి వాళ్ళకి ఏమన్నా పవర్స్ ఉన్నాయా అన్నది. సో రొటీన్గా కూడా ఈ అవేర్నెస్ ద్వారా మేము మెయిన్గా ఏం చెప్పాలి అనుకుంటున్నామంటే, ప్రీ స్కూల్ స్క్రీనింగ్ ఒకటి, స్కూల్కి వెళ్ళే ముందు స్క్రీనింగ్ ఒకటి. అంటే ఎవ్రీ సిక్స్ ఇయర్ చైల్డ్, మీ పిల్లలకి సిక్స్ ఇయర్స్ రాగానే ఒకసారి చెకప్కి తీసుకురండి, పవర్స్ ఉన్నాయా లేదా చెక్ చేద్దాం. ఆ తర్వాత every one year every one ఇయర్కి ఒక్క చెకప్ అండి. ప్రతి సందులో ఒక ఐ హాస్పిటల్ ఉంది. దయచేసి రెగ్యులర్ చెకప్స్ చేయించుకొని myopia complications, powers minus two నుంచి మైనస్ టెన్ల వరకు పెరగకుండా కాపాడుకోండి. Our mission is to protect the young eyes. Maxivision Eye Hospital, Rajahmundry.
Okay.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ నుంచి మయోపియా అవేర్నెస్ వాక్ అనేది చేయడం జరుగుతుందండి. ఈ వాక్ ద్వారా మయోపియా అనేది పిల్లల్లో ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా దాన్ని రిస్ట్రిక్ట్ చేయడం కోసం మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ అనేది వర్క్ చేయడం జరుగుతుందండి. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటే ఏంటంటే, పిల్లల్లో ఫ్రీక్వెంట్గా ఐ చెకప్ జరగాలి. దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మ్యాక్సివిజన్ I హాస్పిటల్స్లో నవంబర్ ముప్పయో తారీఖు దాకా అందరి పిల్లలకి కూడా ఫ్రీ ఐ చెకప్ అందిస్తున్నామండి. ఈ వి- ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి మీరందరూ కూడా ఈ ఈ సందర్భాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. Thank you.
నమస్తే అండి. మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ తరపు నుంచి ఈ యొక్క వాక్ వల్ల మనకి పిల్లలకి అవేర్నెస్, అంటే చిన్నపిల్లలకి ఎక్కువ పవర్ ఉంటుంది. కొంతమంది పేరెంట్స్ అంటే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ యొక్క అవకాశం, ఈ వన్ వీక్ వరకు మేము ఈ వాక్ చేస్తూ ఉన్నాం. ఇది ఆ, వినియోగించుకొని పిల్లల్ని హాస్పిటల్కి తరచుగా తీసుకొచ్చి చెకప్ చేసుకొని, వాళ్ళకి ఎట్లయితే మేము మ్యాక్సివిజన్ తరపు నుంచి ఫ్రీ కన్సల్టేషన్ ఆఫర్ ఆఫర్ చేస్తున్నాం వాళ్ళకి. సో ఈ మంత్ వరకు, ఈ మంత్ ఎండింగ్ వరకు పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకొచ్చి మా హాస్పిటల్లో ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.